Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వాలంటీర్ అభ్యర్థులందరికీ కూడా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే వారి యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది తిరస్కరించబడిందో వీరందరూ కూడా తిరిగి దరఖాస్తు అనేది చేసుకునేందుకు గవర్నమెంట్ అనేది మనకు అవకాశం అయితే కల్పించింది. అయితే చూడండి, ఈ నెల ఎనిమిదో తారీఖు సాయంత్రంలోగా మనం దరఖాస్తు అనేది చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, ఇది కేవలం ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసి కొన్ని రోజుల తర్వాత మనకు వెరిఫై చేసిన తర్వాత రిజెక్షన్ అని చెప్పి మనకు వచ్చేస్తుంది కదా, అంటే మీ యొక్క అప్లికేషన్ అనేది తిరస్కరించబడింది అని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఇలా రిజెక్ట్ చేయబడిన అభ్యర్థులందరూ కూడా తిరిగి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఓకేనా? సో ఎనిమిదో తారీఖు సాయంత్రంలోగా మనం దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. మనకు ఈ నెల పదకొండో తారీఖు నుంచే ఈ యొక్క ఇంటర్వ్యూస్ అనేవి స్టార్ట్ అయితే అవుతున్నాయి కాబట్టి అభ్యర్థులు వీలైనంత త్వరగా మీకు అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయిందా, వెరిఫై అయిపోయిందా అనేది చూసుకోండి ఒకసారి. Okay, so thank you, thanks for watching this video. తప్పకుండా వీడియోని షేర్ అనేది చేయండి.